Hi hello, welcome to our channel PH Megha Vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో Bajaj PX97 torque 36 litre air cooler review చూద్దామండి. ఈ కూలర్ యొక్క అన్బాక్సింగ్ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. ఈ కూలర్ని మేము 2 వీక్స్ నుంచి వాడుతున్నాము. ఈ వీడియోలో ఈ కూలర్ యొక్క ప్రోస్, కాన్స్, ఎవరికి ఈ కూలర్ సెట్ అవుతుంది అనే అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో మాట్లాడుకుందాము. దయచేసి వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. So let's get into our video. ముందుగా కూలర్ యొక్క ఫ్రంట్ వ్యూ ఇలా ఉంటుందండి. ఈ కూలర్ మొత్తం ప్లాస్టిక్ మెటీరియల్తోనే వస్తుంది. అండ్ ఆ ప్లాస్టిక్ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగానే ఉందని చెప్పుకోవచ్చండి. ఆ తర్వాత మనకి వారంటీ కార్డు ఇస్తారండి. వారంటీ కార్డులో చూసుకుంటే 2 years warranty on motor, 1 year warranty on product వస్తుంది. ఆ తర్వాత ప్రోడక్ట్తో పాటు మనకి యూజర్ మాన్యువల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ యూజర్ మాన్యువల్లో వీళ్ళ అదర్ ప్రొడక్ట్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. అండ్ ఈ బజాజ్ కూలర్ ఎలా యూస్ చేయాలి అనే డీటెయిల్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూలర్ టాప్లో చూసుకుంటే నాబ్స్ ఇవ్వడం జరిగింది. Fan knob and swing pump knobs. Fan వచ్చేసి 3 లెవెల్ అడ్జస్ట్మెంట్ స్పీడ్ ఉందండి. అలాగే స్వింగ్ అండ్ పంపులో cooling with water, without water అనే ఆప్షన్స్ మనకి ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు గ్రిల్ కూడా అప్ అండ్ డౌన్ చేసుకునే ఆప్షన్ ఇవ్వడం ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. కింద Bajaj branding logo and water level ఇండికేటర్కి high to లో అని చూపించడం జరుగుతుంది. దీని కింద మనకి 4 సైడెడ్ వీల్స్ ఇవ్వడం జరిగింది. ఆ వీల్స్ కూడా బిల్డ్ క్వాలిటీ చాలా స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు 3 సైడెడ్ హనీకాంబ్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. ఇది లేటెస్ట్ టెక్నాలజీ అని చెప్పుకోవచ్చు. ఇవి రస్ట్ అండ్ దుమ్ముని అట్రాక్ట్ చేయవు. వీటి వల్ల కూలింగ్ కూడా రూమ్లో మనకు బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే పవర్ కేబుల్ అండ్ ఈ హనీకాంబ్ ప్యాడ్స్ ఓపెన్ చేసుకోవడానికి చిన్న లాక్ లాంటివి కూడా ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి water inlet and warning sign కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ని వాట్స్ యూస్ చేసుకుంటుంది, ఎలా అండ్ దాని యొక్క పవర్ లెవెల్స్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
అండ్ దీని యొక్క ట్యాంక్ కెపాసిటీ 36 లీటర్స్ ఉంటుంది. ఇది ఒక ఫుల్ నైట్ మనకి రావచ్చండి. కొన్ని వాటర్ కూడా మిగలడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కూలర్ యొక్క ఫ్యాన్ స్పీడ్ ఎలా వస్తుందనేది చూపించడం జరుగుతుందండి. మొదటగా వచ్చేసి లెవెల్ 3లో పెట్టాను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి లెవెల్ 2లోకి స్పీడ్ అడ్జస్ట్ చేసి చెక్ చేశాను. నెక్స్ట్ ఇప్పుడు లెవెల్ 1లో ఉందండి. మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తాను. ఇప్పుడు లెవెల్ 2లోకి మార్చాను. ఇప్పుడు లెవెల్ 3లోకి మార్చడం జరుగుతుందండి. ఈ విధంగా ఫ్యాన్ స్పీడ్ అనేది వస్తుంది మనకి. మీకు ఇంకా బాగా అర్థమవడం కోసం ఇలా 3 ఆబ్జెక్ట్స్ అక్కడ పెట్టాను. నేను కూలర్ పక్క నుండి వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. లెవెల్ 3లో ఫ్యాన్ స్పీడ్ పెట్టగానే ఇవన్నీ ఇలా ఎగిరిపోయాయండి. మా బాబు ఆడుకునే బాల్ కూడా ఎగిరిపోయింది. సో ఫ్యాన్ స్పీడ్ అనేది ఇలా ఉంటుందండి లెవెల్ 3లో పెట్టినప్పుడు. ఇప్పుడు ఈ కూలర్ యొక్క ప్రోస్ తీసుకుంటే మనకి స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్లాస్టిక్ కూడా మంచి స్ట్రాంగ్ ప్లాస్టిక్ ఇచ్చారండి. అండ్ వాటర్ ఇండికేటింగ్ లెవెల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. స్ట్రాంగ్ వీల్ బేస్ అనేది ఉందండి. మనం ఈజీగా ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. అండ్ లేటెస్ట్ టెక్నాలజీ ఇచ్చినటువంటి 3 సైడెడ్ హనీ కాంబ్ ప్యాడ్స్ ఇవ్వడం జరుగుతుంది. And 1 year warranty on the product. And one more major advantage of this product అంటే 2 years warranty on motor ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి మనం వారంటీ కార్డ్ అనేది జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఇకపోతే కాన్స్ విషయానికి వస్తే మేము తీసుకున్నది white colour. So white colour అనేది కొంచెం ఈజీగా దుమ్ము పట్టి కనిపిస్తుందండి. సో దాన్ని ఒకవేళ మేము దాన్ని నీట్గా మెయింటైన్ చేసుకుంటాం అనుకుంటే వైట్ కలర్ అయినా పర్లేదు. అండ్ దీని హైట్ వచ్చేసి 2.5 ఫీటే ఉండడం వల్ల ఒకవేళ మీ ఇంట్లో మీ బెడ్ కనుక కొంచెం హైట్గా ఉంటే ఎయిర్ అనేది కొంచెం తక్కువగా వస్తుందండి 3 స్పీడ్లో పెట్టినా కానీ. అలా లేదు మా ఇంట్లో కింద పడుకుంటారు అనుకున్నప్పుడు ఈ ఫ్యాన్ ఎయిర్ అనేది ఈజీగా సరిపోతుందండి మనకి. ఇంకొక లాస్ట్ కాన్ వచ్చేసి మనం వాటర్ అనేది ఫిల్ చేసి ఎక్కడైతే మూవ్ చేయాలనుకుంటున్నామో అక్కడ ముందుగానే పెట్టేసి వాటర్ ఫిల్ చేసుకోవడం అనేది నేను చెప్తాను. ఎందుకంటే వీల్ బేస్ అనేది స్ట్రాంగ్గా ఇచ్చినప్పటికీ మనం వాటర్ 36 లీటర్స్ ఫుల్గా ఫిల్ చేసి మూవ్ చేయడం వల్ల మేబీ ప్లాస్టిక్ కాబట్టి కొంచెం ఏమైనా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని నా రికమెండేషన్ వచ్చేసి ఎక్కడైతే మనం కూలర్ కావాలనుకుంటున్నామో అక్కడే పెట్టేసి వాటర్ ఫిల్ చేసుకోమని నేనైతే చెప్తాను. ఇదే చివరిగా కన్క్లూజన్ వచ్చేసి ఎవరింట్లో అయితే తక్కువ మంది, ఇద్దరు లేదా ముగ్గురు ఉండి వాళ్ళ రూమ్ సైజ్ అనేది కొంచెం చిన్నగా ఉంటుందో అలాంటి వాళ్ళకి ఈ కూలర్ అనేది నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తానండి. ఈ ప్రైస్ రేంజ్లో ఈ కూలర్ అనేది చాలా మంచి ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ కూలర్ కనుక మీకు నచ్చినట్లయితే లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, అక్కడి నుంచి బై చేయండి. ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching. Jai Hind.